చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో తామంతా చాలా సంతోషంగా ఉన్నామని ఒంగోలు నగరంలో 44, 45 డివిజన్కు చెందిన ప్రజలు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్కు తెలిపారు. సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఎమ్మెల్యే దామచర్ల 44, 45 డివిజన్లో ఇంటింటికి తిరిగి సుపరిపాలన గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ముందుగా పోలేరమ్మ దేవస్థానంలో దామచర్ల ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం కింద పిల్లలకు డబ్బులు పడుతున్నాయని ఎమ్మెల్యేకి తెలిపారు. సామాజిక భద్రత పింఛన్లు అందుతున్నాయని పలువురు దామచర్లకు తెలిపారు. కొత్త పైపు లైన్లు వేస్తామని, త్వరలోనే నీటి సమస్య తీరుతుందని హామీ ఇచ్చారు. 94 లక్షలతో ఏర్పాటు చేయనున్న డిఏ వాటర్ పైప్ లైన్ నిర్మాణానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు శంకుస్థాపన చేశారు. ఈ పైపు లైన్ పూర్తి అయితే 43, 44, 45 డివిజన్ల పరిధిలో ప్రజలకు నీటి సమస్య తీరుతుందని అన్నారు. గత ప్రభుత్వానికి 150 సీట్లు ఇచ్చి ప్రజలు అధికారాన్ని అప్పగిస్తే జగన్మోహన్ రెడ్డి వారిని మోసగించారని, నవరత్నాల పేరుతో ప్రజలను మోసగించింది మీరు కాదా? కల్తీ మద్యం వికటించి లక్షలాది మంది ప్రాణాలు తీసింది మీరు కాదా అని గత వైకాపా ప్రభుత్వాన్ని దామచర్ల నిప్పులు చెరిగారు. మీ నిర్వాహకం కారణంగా 11 సీట్లకు పరిమితం చేసిన విషయాన్ని గుర్తుంచుకోవాలని హితబోధించారు.
అంతా బాగుందా? ఇబ్బందులు ఉన్నాయా?
ఉన్నారు, పిలుస్తున్నారు.
వాటర్ అది బాగానే వస్తుంది.
మేడం, ఎమ్మెల్యే గారా?
ఏ వెంకటేశ్వర్లు, నువ్వు సార్ పక్కన ఉండు.
అండి అన్న రెడ్డినా రెడ్డినా
సొసైటింగ్ ఓపెన్ కాలేదన్న.
ఆల్రెడీ రోడ్డు బ్రిడ్జి కింద కల్వర్ట్లో ఒక కారు వేయాలి, మన ఫ్లైఓవర్ కింద సార్. ఈ రోడ్లో నుంచి ఆ రోడ్లోకి వెళ్ళేదానికి బాగా నీళ్ళు గుంతలు పడుతుంది. చిన్న చిన్నది
ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాము మొత్తం ప్లాంటేషన్. అంటే ఆ ఎడ్జ్లో ఏమో
సార్ అన్నా మీరు కొంచెం అటు ఉండండి అన్న. అటు పక్కకు. ఉండండి.
బాగున్నారా? ఏం కావాలి? ఏం కలవలేదా ఏంది? ఎంపీ గారు.
అది.
డ్రైన్ వాళ్ళు చెప్పి ఈ చెప్పేది పోతురాజు కాలువ. ఇది పక్క.
అటు పెట్టుకున్నారట. ఈ కాలం కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ అటు పక్క పెట్టుకున్నారట.
అయ్యా, ఎలా ఉన్నానమ్మా?
ఎలా ఉండవు?
నాకు ఇల్లు లేదయ్యా, నాకు అద్దెలలో
ఇల్లు లేదా? పిల్లలేరి?
పిల్లలు ఎవరు లేరయ్యా. నేను ఒక్కదాన్నేనమ్మా.
ఇక్కడ నీ ఇల్లు ఎందుకు?
అది అద్దెలలో ఉంటాను.
ఎక్కడ వాళ్ళు ఎడకపోయారు వాళ్ళు?
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు.
నువ్వు ఒక్కదాని ఉంటావా?
కొడుకుంటే కొడుకు చచ్చిపోయాడు యాక్సిడెంట్ అయ్యి, 2 ఏళ్ళు అయింది. చిన్నపాటి గారు యాక్సిడెంట్ అయ్యి.
కూతురు ఉందండి సార్, ఆ కూతురు రానివ్వట్లేదు
వాళ్ళు ఏమో ఆడుంటారు, నేను ఒక్కదానేనమ్మా. నా కూతురు
వదనా.
ఆమె ఏడుంటుంది?
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. నేను నిన్న జరిగి అక్కడ అద్దెల ఇంట్లో ఉండి ఇప్పుడు వీళ్ళకి కూడా అద్దె ఇయటమే.
కూతురు కూడా అద్దిస్తావా?
అద్దె ఇయటమేనయ్యా. నేనేం డబ్బులు ఆ పింఛను వస్తుందమ్మా, పింఛను వరకు వస్తుంది.
మీ అల్లుడు ఏం చేస్తాడు?
అల్లుడా వాళ్ళు కరెంటు పని చేస్తారు, వాళ్ళే ఉన్నోళ్ళు కాదు. వాళ్ళ పని వాళ్ళు.
అందుకని నీ దగ్గర కూడా అద్దె తీసుకుంటున్నారా వాళ్ళు?
వాళ్ళు ఏమో పిల్లలు చదువులు ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు కూడా పెద్ద ఉన్నోళ్ళు అయితే ఎట్ట కట్ట చేసేవాళ్ళు, వాళ్ళకి ఏమీ లేదమ్మా. అది అయ్యే కష్టం నాకు మటు నువ్వు కనిపెట్టి సమాధి కుమార్ తెలుసు నీకు మండు.
మాకు ఇల్లు లేదు సార్.
ఓకే.
30 నెలలకు 30 ఏళ్ళు ఒంగోలు ఉంటున్నాము, ఇల్లు లేవు.
చిన్న.
పేరు వచ్చింది, కొట్టేశారు సార్. మాకు ఇల్లు లేదు.
దేంట్లో టిడ్కో హౌసెస్ డబ్బులు కట్టారు అప్పుడు
కట్టాము,
వెనక్కి తీసేసుకున్నారా?
ఆ,
వెనక్కి తీసుకున్నారా?
మీకు లేదు అని ఇచ్చేశారు.
వాళ్ళ గవర్నమెంట్లో
పేర్లు మీద లేవని మాకు.
కట్టాలి
సార్, లోన్ కని పెట్టుకున్నాం, మీరు సంతకం పెట్టమన్నారు సార్, నాకేం తెలియదు.
లోన్ ఆపేశారు
మీకు ఆ రోజు చేశాను.
ఉందా? ఏం ఇబ్బంది లేదా? ఏమ్మా, ఏ బాడుగుల్లా?
పక్కరా
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
పక్కరా నువ్వు.
మీ ఆధార్ కార్డు అంతా ఇక్కడే ఉందా?
ఫోన్ కూడా ఎత్తట్లేదుగా నువ్వు.
ఉన్నాయా? అంతా బాగానే ఉందా? రెంట్ హౌసా నీ ఓనా? ఇది ఏం వద్దంటావే? స్థలం వద్దా?
కావాలి కానీ
ఏ ఊరు మీ సొంత ఊరు?
కనిగిరి సార్.
ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
10 సంవత్సరాలు
నీ ఆధార్ కార్డు అవన్నీ ఇక్కడేనా?
సార్. అక్కడే పని
అంటే ఓటర్ ఐడి అంతా అక్కడ ఉన్నాయి.
పని చేసుకున్నాం.
అట్లాంటప్పుడు ఇక్కడ ఏడిస్తావు?
ఇక్కడికి మార్కెట్ కొండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఆధారం అంతా ఇక్కడేనా? ఇస్తారులే, పట్టాలు రాసుకుంటారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? వాటర్ తెస్తా ఉన్నారా? అంతా బాగానే ఉన్నారా? జాగ్రత్త. వస్తున్నారా? ఇంకేం మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు అంటే కాలువలు సరిగ్గా తీయట్లేదు సార్. ఎవరన్నా వచ్చే రోజు ముఖ్యంగా వచ్చిన రోజే తీస్తారు, కానీ చెప్పినా తీయరు.
వచ్చినా ఇదిలించుకొని పోతున్నారు, చెప్పినా కానీ తీయట్లా.
ఆ చెత్త వాళ్ళు వస్తారు, చెత్త బండ్లు వేసుకోరు, ఫోన్లు చెవుల దగ్గర పెట్టుకుంటారు. మా సమస్యలు అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఎన్నిసార్లు వెళ్ళి చెప్పినా ఎవరు పట్టించుకోరు. మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినా పట్టించుకోరు.
అంతా బాగానే ఉందా? ఏరా ఇలా హాలిడేనా? స్కూల్ లేదు. పెన్షన్ రాలేదా?
పింఛన్ రాలేదు.
పెన్షన్ నెక్స్ట్ మంత్ పెట్టినప్పుడు వస్తుందమ్మా, మీరు ఆన్లైన్లో అప్లై చేయండి.
2 సంవత్సరాల నుంచి ఏ పథకం అనేది లేదు. అమ్మాయి పాపం పసిబిడ్డ.
కొత్త కనెక్షన్కు అవకాశం ఉండదు. అన్న.
ఓకేనా? ఏ ఇబ్బంది లేదా? ఈరోజు ఎంతమంది, ఎంత వ్యాపారం జరుగుతుంది? 400-500 వస్తుంది. ఖర్చులు పోయి ఎంత మిగులుతుంది? ఇక్కడ వాళ్ళే వచ్చేది. ఇడ్లీ దోశ ఇంకే ఉంటాయి.
ఇవన్నీ ఎడిటింగ్ చేసి ఏడాది.
ఓకే.
అన్నా కొంచెం మేడం మేడం మీరు కొంచెం సైడ్ ఉండండి.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
అందరికి రాదుగా.
నేను కొట్టు, కంటిన్యూ కొట్టు. ఏం పేరు, ఎక్కడ,
నడుములు వీల్ చైర్
ఎవరు వేయాలి, ఎవరు వేయాలంట?
ఆడపిల్ల ఎన్నిసార్లు తిరగాలి సార్? ఇప్పుడు చెప్పండి,
లాస్ట్ రా.
వీల్ చైర్
చెప్పాలిగా మరి నిజమే.
అసలు మా పేపర్లో
ఎవరని చెప్పారు
ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుతుంది?
సార్? 44 అంటే రాదా వాళ్ళు.
దిగు అబ్బాయి, ఫోటో అది, ఈ అబ్బాయి ఫోటో అండి.
బాగున్నారా? అన్నీ వస్తున్నాయా? అంతా పడ్డాయా?
ఉండు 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 ఉండు, అట్లా అట్లా.
కొంచెం మీరు అన్న
ముందు ఎంట్రన్స్ రిసీవ్ చేసుకున్నాక మరి వాళ్ళు ఆయన పోయాడు కదా, ఇంక వదిలేదు.
ఇక్కడ బూత్ ఎవరు?
కొంచెం మీరు లాంగ్ వెళ్ళండి అన్న, కొంచెం లాంగ్ వెళ్ళండి, నీట్గా వస్తుంది.
చంద్ర వాళ్ళు ఏడున్నారు?
కొంచెం వెనకన్నా మీరు కొంచెం వెనక్కున్నాను.
సైడ్కే
కొంచెం వెనక జరగండి అమ్మా, కొంచెం వెనక జరగండి అమ్మా, కొంచెం వెనక జరగమ్మా.
ఓకే.
అయిపోయింది.
అంటే అటు పోకుండా డైరెక్ట్ వెళ్ళిపోవాలి.
సురేష్ కొద్దిగా వెనక్కి వచ్చి.
అన్న
వెనక్కి పెట్టుకో బ్రదరు, ఆ టీలు వెనక్కి పెట్టుకో.
ఓకే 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 నా వెనక్కుండండి, వెనక్కుండండి.
డివిజన్ అధ్యక్షులు కూడా అటు ఇటు నుంచోండి. వెనక్కి రండి అన్న, వీళ్ళు కూడా వస్తారు.
ఉండు.
సార్ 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 ఇది చూడండి సార్, ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు ఒక్కడు ముందు,
కమిషనర్ గారు కొద్దిగా ముందుకు రండి.
ఓకే.
లోగోలు తీసుకో.
సుపరిపాలన తొలిగుడు కార్యక్రమంలో మా నాయకుడు, మా ఎమ్మెల్యే జనార్దన నాయకుడు గారు 45 డివిజన్, 44 డివిజన్లు పర్యటించి కార్యక్రమాలన్నీ పూర్తి చేశాడు. తల్లి వందనం, అమ్మ తల్లికి వందనం, డబ్బులు పడ్డాయని అందరూ చెప్పారు. చాలా ఒకరికి నలుగురు పడి చెప్పారు. నీటి కొరత కూడా తీరుస్తానని చెప్పాడు. పోతే ఇక్కడ కర్నూలు రోడ్లో వాటర్ లైన్ శిలాఫలకం ఓపెనింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాన్ని చేయాలని ఆలోచన చేస్తానని చెప్పాడు. అందుకని మా డివిజన్లో ఎలాంటి లోటు లేకుండా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు.